అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు senior political analyst doctor Bharat Reddy గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే
సార్. ఇటీవల చూసుకున్నాం మనం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్, అంటే కొలంబో పారిపోతుండగా బెంగళూరు ఎయిర్పోర్ట్లో పట్టుకోవడం జరిగింది. లుకౌట్ నోటీసులు జారీ చేస్తుండగా అతను ఎయిర్పోర్ట్లో అడుగు పెడితే ఇంకా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఇటీవల నిన్న ప్రెస్ మీట్ జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగితే అతను మాట్లాడారు. నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై తప్పుడు కేసులు బనాయించి కక్ష సాధింపు చర్యతోనే ఈ అరెస్టులు చేస్తున్నారు. అంటే ఎవరైతే పార్టీలో యాక్టివ్గా ఉంటున్నారో వీళ్ళనే టార్గెట్ చేసి మరీ అరెస్ట్ చేస్తున్నారని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. అంటే నిజంగానే అతని పైన ఏ తప్పు లేదా, లేదంటే కావాలనే అరెస్ట్ చేశారా, ఎలా చూడొచ్చు సార్?
లిక్కర్ స్కామ్కి సంబంధించి కొత్త కొత్త వ్యక్తులు పేర్లు వస్తున్న నేపథ్యంలో ఎంక్వైరీలో చాలా చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. దర్యాప్తు చేస్తున్న క్రమం కొద్దీ చాలామంది వ్యక్తులు ఇప్పటికే 33 మందిని గుర్తించడం జరిగింది. దానికి ఎవరు సహాయం చేశారు, ఎక్కడి నుంచి డబ్బు వచ్చింది, ఏ డబ్బు ఏ విధంగా మిగతా వాళ్ళకి అందింది అనే దాని మీద దర్యాప్తులో భాగంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద వచ్చిన ఆరోపణలు ఏంటంటే, అతను కంటైనర్ల ద్వారా డబ్బును తెచ్చి ఆ డబ్బును ఎమ్మెల్యేలకు అందించాడు. 40 మంది ఎమ్మెల్యేలకు, 4 ఎంపీలకు వీళ్ళకు తానే అందించాడు స్వయంగా అనేది దాని మీద ఆరోపణ. ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇక్కడ లిక్కర్ స్కామ్ ద్వారా వచ్చిన డబ్బును మిగతా ఎమ్మెల్యేలకు పంచారనేది ఆరోపణల మీద అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చాలా అమాయకుడు, కక్ష సాధింపు చర్యతో ఈ చర్యలు జరుగుతున్నాయి, ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు చేస్తుంది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి లిక్కర్ స్కామ్తో ఏ సంబంధం లేదని చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఇక్కడ లిక్కర్ స్కామ్ జరిగిందనేది ప్రభుత్వం ఇప్పటికే ఒక నిర్ధారణకు వచ్చిన నేపథ్యంలో ఎవరు చేయించారు, ఎలా చేయించారు, ఎందుకు చేయించారు, అంతిమ లబ్ధిదారులు ఎవరు, ఈ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళాయి, ఏ విధంగా వినియోగించారు అనే దాని మీద ఇప్పుడు దర్యాప్తు సాగుతున్నది. ఎవరైతే లిక్కర్ స్కామ్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించడం జరిగింది. గుర్తించిన తర్వాత ఇప్పుడు సిట్ దర్యాప్తు బృందం చేస్తున్నది ఏంటంటే, డబ్బులు ఓకే ఇక్కడ అవినీతి జరిగింది, ఇంత అవినీతి జరిగింది, ఈ అవినీతి సొమ్మును గతంలో మనం చూసుకున్నట్టయితే కొంత డబ్బు రూపంలో, బంగారం రూపంలో, భూముల రూపంలో వెచ్చించడం జరిగింది. డైరెక్ట్గా మనీ రూపంలో కాకుండా ఇప్పుడు డైరెక్ట్గా మనీ రూపంలో కూడా కంటైనర్లలో డబ్బులు అందించడం జరిగింది. ఆ కంటైనర్లు దొరికాయనేది కూడా ఇప్పుడు దర్యాప్తు సంస్థలు ఆరోపిస్తున్నాయి. ఇందుకు అనుగుణంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్లో ఏం చెప్తారు, లిక్కర్ స్కామ్కి సంబంధించి తన మీద వచ్చిన ఆరోపణల నేపథ్యంలో తను అందులో ఇన్వాల్వ్ అయ్యాడా లేడా, అయితే ఏ విధంగా అయ్యాడు, ఎందుకు అయ్యాడు, ఎవరు చేయించారు, ఇవన్నీ బయటకు వచ్చే అంశాలుగా మనం చూడొచ్చు.
కానీ ఇక్కడ చూస్తే లిక్కర్ స్కామ్కి సంబంధించి అసలు దర్యాప్తు కొనసాగుతూనే ఉంది, కొత్త కొత్త పేర్లు వస్తున్నాయి. ఇది ఒక పెద్ద స్కామ్గా అయితే మనకు కనిపిస్తున్న నేపథ్యంలో ఫైనల్ రిపోర్టు ఎప్పుడు వస్తుంది, అప్పటి వరకు అయితే ఇదంతా దర్యాప్తు జరుగుతూనే ఉంటుంది. కొత్త కొత్త అంశాలు, కొత్త కొత్త విషయాలు వెల్లడవుతూనే ఉంటాయని మనం అనుకోవచ్చు.
రైట్ సార్, నిన్న చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కొడుకు ఒక లెటర్, మా నాన్న లెటర్ రాసి పెట్టాడు, ఆ లెటర్ నేను చూశాను, చాలా బాధాకరంగా ఉండింది నాకే, ఆ లెటర్ నేను ప్రెస్కి ఇవ్వదలుచుకోలేదని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. ఆ లెటర్లో ఏముంది అంటే నిజంగానే చెవిరెడ్డి ముందే లెటర్ రాసి ఆ పథకం ప్రకారమే అరెస్ట్ అయ్యారా, కావాలనే కొలంబోలో దొరికారా ఏంటి?
ఆ లెటర్ అంశాలు వాళ్ళ కొడుకు బయటికి ప్రస్తావించకపోయినప్పటికీ నాకు బాధ అనిపించింది అని చెప్తున్న ప్రయత్నంలో అతను పారిపోయే ప్రయత్నం చేశాడా, కొలంబోకి ఎందుకు వెళ్ళాడు? ఇటీవల కాలంలో మనం వైసీపీ నాయకుల్ని మనం ఒకసారి గమనించినట్టయితే ఈ కేసులో ఇరుక్కోవడం, వాళ్ళకు కేసు నమోదవడం, కేసు నమోదైన వెంటనే, కేసు నమోదు కాకముందే నోటీసులు ఇవ్వగానే ముందస్తు బెయిల్కి అప్లై చేయడం, హైకోర్టులో ముందస్తు బెయిల్కి అప్లై చేయడం, ఒకవేళ కేసు నమోదైన తర్వాత అయినా ముందస్తు బెయిల్కి అప్లై చేయడం, ముందస్తు బెయిల్కు రాకపోతే ముందుగానే ఎక్కడైనా అజ్ఞాతంలోకి వెళ్ళడం. చాలామంది రాజకీయ నాయకుల్ని, వైసీపీ నాయకుల్ని మనం చూసాం. ముందస్తు బెయిల్ ఒకవేళ రాకపోయినట్టయితే వెంటనే అజ్ఞాతంలోకి వెళ్ళడం, అజ్ఞాతంలో ఉండి బెయిల్ కోసం ప్రయత్నించడం. ఆ విధంగా ఎవరు సక్సెస్ కాలే. కాకాని గోవర్ధన్ దాదాపు 40 రోజుల వరకు అజ్ఞాతంలో ఉన్నప్పటికీ చివరికి దొరికాడు, కానీ అతనికి బెయిల్ మంజూరు కాలేదు.
అవును. అవును.
అలా ఒకరిద్దరు నాయకులు మన సీఎంఓ ఆఫీస్లో పనిచేసిన వాళ్ళకు కూడా కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి కూడా అదే పరిస్థితి కొనసాగింది. వాళ్ళు బెయిల్ కోసం ప్రయత్నిస్తే బెయిల్ దొరకకపోతే వాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళారు, చివరికి అరెస్ట్ అవ్వడం జరిగింది. బెంగళూరు ఆ పరిసర ప్రాంతాల్లో అరెస్ట్ అవ్వడం జరిగింది. కానీ మనం చూసుకున్నట్టయితే ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి వాళ్ళ కొడుకు లెటర్, ఆ లెటర్లో ఏముందని చెప్పలేదు. కానీ అతను ఎందుకు కొలంబో పోదామనుకున్నాడు? మామూలుగా ఏమైనా వ్యక్తిగత అవసరాలా, లేకపోతే వ్యాపార పనులా, లేకపోతే పారిపోతున్నాడా అనే అంశాన్ని బయట పెట్టలేదు. ఈలోపే పోలీసులు లుకౌట్ నోటీస్ ఇవ్వడం, వాళ్ళు దేశం విడిచి పారిపోకుండా ఉండడానికి ముందే నోటీసులు ఇవ్వడం ద్వారా అరెస్ట్ అవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఏ విధంగా సమాచారం బయటకు వస్తుంది? ఆ లెటర్ని మరి వాళ్ళ కొడుకు బయట పెడతాడా, లేకపోతే నాకు బాధ అనిపించిందన్న లెటర్ను తనతోనే దాచి ఉంచుతాడా అనేది 1-2 రోజులు తేలే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే ఇంకా ఎవరెవరు ఉన్నారు సార్ ఈ లిక్కర్ స్కామ్లో? ఇంకా ఎంతమంది ఉన్నారు ఏంటి మొత్తానికి?
వైసీపీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ ప్రముఖులందరూ కూడా ఒక్కొక్కరి పేర్లు బయటకు వస్తున్నాయి. దాదాపు జగన్మోహన్ రెడ్డితో సన్నిహితంగా ఉన్న వ్యక్తులు, పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, వీళ్ళందరినీ మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి అత్యంత సన్నిహితంగా మెలిగిన వాళ్ళు దాదాపుగా అందరూ ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా ఎవరన్నా మిగిలిపోయినా చూడాలి, దాదాపుగా అందరు వ్యక్తులు, విజయ సాయి రెడ్డితో సహా చూసుకుంటే మిథున్ రెడ్డి, అలాగే అవినాష్ రెడ్డి, ప్రతి వాళ్ళు సీఎంఓ ఆఫీస్లో పనిచేసిన వ్యక్తిగత ఐఏఎస్, విశ్రాంత ఐఏఎస్ ధనంజయ రెడ్డి, అలాగే చూసుకుంటే కృష్ణమోహన్ రెడ్డి, సీఎంఓ పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి, దాదాపు అంటే చాలా అత్యంత సన్నిహితంగా వ్యవహరించిన వాళ్ళందరూ కూడా లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. చివరికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఈరోజు మనకు కనిపించింది. ఇంకా ఎవరెవరు ఉన్నారంటే ఇంకా అత్యంత సన్నిహితంగా జగన్మోహన్ రెడ్డితో మెలిగిన వాళ్ళు మరికొంతమంది ఉన్నారా అనేది దర్యాప్తులో ఒక్కొక్కరి పేరు బయటకు వస్తున్న నేపథ్యంలో వైసీపీకి సంబంధించిన చాలా మంది ఇన్వాల్వ్ అయినట్టుగా మనకు కనిపిస్తుంది.
ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ పేరు కూడా వినిపిస్తుంది సార్.
వైసీపీకి సంబంధించిన మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, దాదాపుగా ఎక్కువ సన్నిహితంగా ఉన్న వాళ్ళందరి పేరు అందరికీ తెలిసే జగన్మోహన్ రెడ్డి చేశాడా, జగన్మోహన్ రెడ్డి తెలియకుండా చేశారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చుట్టే జరుగుతుందా లిక్కర్ స్కామ్, జగన్మోహన్ రెడ్డి తప్ప మొత్తం చుట్టూ ఉన్న వాళ్ళు దీన్ని నడిపించుకుంటూ వస్తున్నారా? ఇప్పటి వరకు అందరు అరెస్ట్ అవుతున్నారు, ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి పేరు ఎవరు చెప్పలే, కానీ జగన్మోహన్ రెడ్డి చేయించి ఉంటారని చెప్పి రాజకీయ విశ్లేషణలు, మిగతా ఆరోపణలు, టీడీపీ ఆరోపణలు కానీ మిగతా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఇప్పటికి కూడా ఎవరు ఫైనల్ అంతిమ లబ్ధిదారు ఎవరు, దీనికి కర్త కర్మ క్రియ ఎవరు అనేది ఇప్పటివరకు పూర్తి స్థాయిలో జరగలే. కానీ ఒక్కొక్క పేరు ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర కనిపిస్తున్నారు. డబ్బులు పంపకం దగ్గర ఒకరు, దాన్ని దాచిపెట్టిన షెల్ కంపెనీలు క్రియేట్ చేసిన దగ్గర ఒకరు, లిక్కర్కి అలాగే మాఫియాకి లింక్ చేస్తూ అవినాష్ రెడ్డి బెదిరించడం, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాలో పనిచేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇవన్నీ చేయించింది ఎవరు అనేది అంతిమ లబ్ధిదారులు అనే దాని మీదే ఆ సిట్ బృందం ఇప్పుడు దర్యాప్తు చేస్తుంది. అసలు ఫైనల్గా ఎవరు చేయించారు, ఆ డబ్బులు ఎక్కడికి పోయినాయి, ఇంత అవినీతి ఎంత జరిగింది, ఈ అవినీతికి సూత్రధారులు పాత్రధారులు ఎవరే దాని మీద ఇప్పుడు చర్చ దర్యాప్తు జరుగుతుంది. ఈ దర్యాప్తులో మరికొన్ని పేర్లు వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
Right, thank you sir.